అది క్రికెట్ ఆడే లేకుండా సార్ అవి ఇక చేతులు ఏమనకి వసలేవు ఇక కాళ్ళు ఇళ్ళ కట్టించు కాళ్ళు దగ్గరకు వసలేవు సారు రెండు ఇళ్ళు గాజులన్నీ వే తింటారు అన్నిటి తీసిండ్రు ఇక ఆడామే మధ్యలో పట్టుకోమ్మ పట్టుకోమంటే ఆమె మధ్యలో ఇట్లా గిరగడదు తలకాయ ఎరికించుకున్నది ఇట్లా లేక ఇక ఇ మళ్ళా కట్టే పెట్టింది గాక ఓ సారి రెండు కాలు పెట్టిరు ఓసారి మళ్ళా కట్టేది నేను కళ్ళగల ఇట్లా కాలు పెట్టారు ఇక ఆ కాలు కలిగారు ఈ వీట్లు కట్టేసారు నేను ఏం చేస్తాను ఇది ఇట్లా మోషన్ ఇక నేను ఏం చేసేసారు అద్దెలో కోపలెక్కడ ఎవరెవరికి వెళ్ళడో చెప్పింది అక్కడ నాకైతే మద్దతులేసారు మీ కాలు ముక్కుతనో బయట దొంగతనం చేసినట్టుంటే నేను ఆమె రచిపోతే సార్ కానీ నా ఇంట్లోకి మాత్రం చక్కగా ఇప్పుడే చేసుకొచ్చి నా ఇంట్లో ఎవరు పెట్టిరు అది ఒక్క గుర్తు తెలుస్తున్నాను ఉంటే నేను నీ ఉండని నచ్చిపోదు సార్ నేను నాకు ఆ ధైర్యం లేదు నేను చేయను సార్ నేను అట్లాంటి పనులు మీ నీ అసలు పాలం వచ్చి సార్ నాకు లేవు అని నేను పలాడుకుంటుంటాను నేను ఇవి నాకు లేచి సార్ ఇది అంతా ఇంట్లో ఆ పెద్ద సార్ అనే తల్లలో ఎవరో ఏ మాట్లాడ సార్ ఎక్క పెద్ద పిల్ల పిల్లగా అడని ఇదంత కన్నీరు సార్ ఇది దమ్ముత్రి దావ కనుక్కో అనుకున్నాము అనుకున్నా బయటికి వెళ్ళనిస్తానే రాదు పెట్రోల్ లాష్ వంటి పెడతాం తిడెట్లా బయటకు వెళ్తావు నీ మగని నీ వింటే నేను కొడుకును పెట్రోల్ వష్ అంటే పెడతాం నువ్వు ఎట్లా బయటకు వెళ్తావచ్చుస్త మా బంగారం మాకు ఇచ్చి అని అంటే నేను ఏం సార్ ఆయన చెల్లెలు అలామ్మ నేను రేణుకా సార్ పోయి ఫస్ట్ మాయనొట్టిరు మాయన కొట్టినాక మళ్ళీ మాయనని బట్టి పంపించి పంపించినాక నన్ను తీసుకుపోయారు నన్ను తీసుకుపోయాక ఇట్లాంటి ఆఫ్ లిక్కర్ వేసిర్రు బట్టలు అన్ని పోసారు ఆఫ్లిక్కర్ వేసి ఈ కాలు అక్కడ చాపేరు ఈ కాలు అక్కడ చాపర్రు ఇక కట్ట పెద్దది పెట్టారు సార్ పెద్దది పెట్టి మళ్ళా చేతులు ఎంత కట్టేసిర్రు చేతులు ఎంత కట్టేసి కాలు చాపిచ్చారు పిచ్చి కాలు కట్టేసిరు కాలు కట్టేసి పెద్ద కట్టబెట్టి ఓసారి ఇక్కడ కాలు పెట్టింది ఓసారి మళ్ళా కట్టె మీద ఇక్కడ కాలు పెట్టిరు మేడము మధ్యలో వాళ్ళు నెత్తి తిరిగిచ్చుకుని ఇక నెత్తి తిరిగిచ్చుకున్న సార్ ఎంత చూసిన పెట్టిరు ఇక కొడతా ఉంటుంది సారు మంత ఘోరం మాత్రం పెట్టు సారు మస్తు కొ కొట్టిరు సారు బట్ట అంటే ఒక ఆడపిల్లను నేను చేయని శిక్ష అనుభవిస్తున్న అంటే నాకు ఈ బొద్దు సారు మీ కాలు మొక్కి పది రూపాయలు అడుకుందే బతుకుతా కానీ నేను ఇట్లాంటి పనులు చేయను నాకు పొద్దు సారు నా పిల్లలు ఆపరేషన్ అయింది నా మోన్ పను మంచి లేదు నాకు సార్ అంటే ఈటంగా నమ్ముతలేదు సార్ వాళ్ళు కాలు రాళ్ళు ఇంకా నాకు కొద్ది సార్ నాకు మొత్తం నేను నడవని వస్తలేదు ఇంకోసారేమ్మ ఏదైనా వేసి ఏ చీత వస్తుంది నాకు మాట్లాడాలంటే ఈ అంటారు మా బాపేస్తారు ఎంత ఇంటే ఇష్టం వచ్చారు పట్ట పట్ట చేతను కొట్టారు ఒకసారి మంటుండ్రు పట్ట పట్ట ఇక ఇట్లా అయితే మొత్తం కాలు కాలు దగ్గరికి ఇట్లా గుంజుకుట్టి కాలు దగ్గర గుంజుకుంటున్నావే వినే అంట అని కాలు మల్ల కట్టేసి అట్లే కొట్టిరు సార్ రెండు గంటల వరకు తొమ్మిది టెంపుల్ నుంచి రెండు గంటల వరకు కొట్టుకుని నడిపేరు కొట్టుకు నడిపేరు ఎందుకు నడువు నడువే కాళ్ళు మళ్ళీ ఎంకోలేకైతే నడువు నడువు అంటారు నాకు నడువ నీకు అసలు లేదు నోరు ఎన్నుకోడుతుంది ఎవరు కొంచెం నీళ్ళ తాడి చేయరంటే కొంచెం నీళ్ళ తాడి చేస్తారు కొడుతురు నీళ్ళ తాడి చేస్తారు కొడుతురు సారు అంత ఘోరం మాత్రం కొత్త నీటింగ్ ఏంటి అన్ని కొసలే తాను ఎన్ని కొసలు నీళ్ళు ఎన్ని కొసలే